దేవి నవరాత్రుల్లో మొదటి రోజు మనం నైవేద్యంగా స్వీకరించేది కట్టె పొంగలి. కట్టె పొంగలి సింపుల్గా గుడిలో పెట్టే విధంగా రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో హాఫ్ కప్పు బియ్యం, హాఫ్ కప్పు పెసరపప్పు వేసి బాగా కడగాలి. తర్వాత ఇందులో ఫోర్ కప్స్ వాటర్ వేసి కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, కొంచెం బియ్యం బియ్యంగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం నెయ్యి తీసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొన్ని ఆవాలు, అలాగే కొన్ని జీలకర్ర వేసి కొంచెం వేగిన తర్వాత కొన్ని మిరియాలు వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసుకొని కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత అందులోనే కొన్ని జీడిపప్పు వేసుకొని రంగు మారే వరకు బాగా కలియబెట్టుకోవాలి. జీడిపప్పు రంగు మారుతున్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా కలియబెట్టాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొంగల్లో వేసి కలబెట్టుకోవాలి. చూసారా, మంచిగా ముద్ద ముద్దగా ఎంత బాగా గుళ్ళో పెట్టే ప్రసాదం లాగానే వచ్చింది. సో మీరు కూడా ఇలా ట్రై చేసి మీ ఇంట్లో ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. Bye.